ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నూతనంగా మంజూరైన వితంతు పెన్షన్లను అందజేసిన మంత్రి నిమ్మల రామానాయుడు, మాజీ మంత్రి యనమల, ఎమ్మెల్యేలు చినరాజప్ప, గోరంట్ల నల్లమిల్లి, వేగుళ్ల కూటమి నేతలు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం దుప్పలపూడిలో ఎన్టీఆర్ భరోసా ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, అనపర్తి మండలం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, దుప్పలపూడి దుప్పలపూడి గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
గారికి, రాజప్ప గారికి అందరికీ కూడా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మన నాయకుడు తండ్రి మించిన గారు, అలాగే రాజప్ప గారు పెద్దలు ఉన్నారు. జనసేన నాయకులు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ నివాళులర్పిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ గారు పెద్దలంతా మూలానికి విగ్రహావిష్కరణ చేస్తూ ఉన్నారు. విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. సభ్యులు రామకృష్ణారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మనోజ్ బాబు ఆధ్వర్యంలో పెద్ద విగ్రహావిష్కరణ. మూలారెడ్డి, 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 జోహార్ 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 జోహార్.
పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు పెద్ద ఆయన మూలారెడ్డి గారికి పూలమాలతో నివాళులు అర్పిస్తూ ఉన్నారు. జోహార్ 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 జోహార్. మూలారెడ్డి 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 మూలారెడ్డి. జోహార్ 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 జోహార్. మూలారెడ్డి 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 మూలారెడ్డి. జోహార్ జోహార్. ఈ విగ్రహాలు రావాలి, అక్కడ అవార్డు కార్యక్రమాలు శిలాఫలకం.
నిన్న కూడా నేను పార్కుల్లో ఉన్నా. నిన్న సార్ మళ్ళీ నిన్న లంచ్ సార్ మధ్యాహ్నం రాత్రి.
హోమ్ మినిస్టర్ గారు అందరూ ఒకసారి నుంచోండి. హోమ్ మినిస్టర్ గారు, మన నియోజకవర్గ శాసనసభ్యులు.